ప్రామిక ప్రాంతాల్లో నిరుద్యోగ యువతకు హెచ్పీసీఎల్ విస్తరణ పనుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతూ నగర వైకాపా ప్రధాన కార్యదర్శి శరగడం పత్నిరావు ఎల్ఐటీ సంస్థ ఉన్నత అధికారి రాన్నను కలిసి అసంఖిప్త కార్మికుల సమస్యలపై చర్చించారు ఈ చర్చలో భాగంగా స్థానిక నిరుద్యోగ యువతకు పరిశ్రమలో డెబ్బై ఐదు శాతం ఉద్యోగ ఉపాధి కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారని కానీ ఇక్కడున్న పరిశ్రమలు తమకేమి పట్టనట్లు వ్యవహరిస్తూ స్థానిక నిరుద్యోగ యువతకు మొండిచేయి చూపిస్తున్నారని ఇది సరైన పద్దతి కాదని స్థానిక పరిశ్రమల కాలుష్యం వల్ల స్థానికంగా నివాసం ఉంటున్న ప్రజలు ఎన్నో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని అటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం పైన ఉందని ఇప్పటికైనా సెల్లాంటి యాజమాన్యం ఎవరి ఒత్తిళ్లకు తల్లగ్గకుండా సామాజిక బాధ్యతగా స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని రానాలు కోరారు ఈ కార్యక్రమంలో మడక శ్రీరు దుర్గా ప్రసాద్ పలువురు అసంఖ్యత కార్మికులు తదితరులు పాల్గొన్నారు

सिद्दीकी हम्मत है पॉलिटिकली हमको क्या डेजिग्नेशन है हमसे हमको कोई मतलब नहीं है कृशुदेश ये ना विश्व नीचे कृशुदेश साहब अग्निवर गरु एक्चुअली हमारे पास में आए हुए थे दे आर डिमांडिंग सम अनदर रिक्वायरमेंट ऑफ बायोथेरेपी वी ऑलरेडी इन्फॉर्मड दैट इन योर टू मिनिस्टर रिक्वेस्ट रिक्वायरमेंट ऑफ गुड एक बार बात कर लीजिए हम लोग फर्दर हम लोग नहीं कर लीजिए कल को है హలో చెప్పలో మన మన తెలుగు వాళ్ళు మాత్రం రెండు వందల మంది వేసుకోమంటున్నారు అది రెండు వందల మందిని ఇక్కడ పై రాష్ట్ర పై రాష్ట్ర నుంచి ఏడు వేల ఐదు వందల ఇరవై మంది ఇక్కడ ఉన్నారు హెచ్పిసి మన ఉంది పేదవాళ్ళని ఇవ్వమని చెప్తున్నాను అది

Thank yeah. you.